అనగనగా ఒక ఊరిలో అత్త కోడలు ఉండేవాళ్ళు. అయితే అత్త మడితోటి వంటలు చేసుకుంటూ పూజలు చేసేది. కోడలేమో ఇంట్లో బయట పని చేసేది, బాసనలు తోమడం, బట్టలు ఉతకడం, ఇట్లా చిల్లర పనులు. ఇక అలా అని కోడలికి వంట ఏం రాదనమాట. ఇక సడన్గా అత్తయ్య ఊరికి వెళ్ళిపోతుంది. ఇక కోడలు ఒక కోడలు కొడుకు ఇద్దరు ఇంట్లో ఉంటారు. ఇక కొడుకు ఏమంటాడు, నాకు గారెలు తినాలనిపిస్తుంది, గారెలు చేయని వాళ్ళ భార్యకి చెప్తాడు. సరే చేస్తానండి అని అంటుంది కోడలు. భర్తకి చెప్తుంది. ఇక గారెలేమో రావు కోడలికి. ఎట్లా చేయాలని ఇక అనుకుంటుంది. ఎదురింటి బామ్మగారికి అడుగుతుంది, బామ్మగారు గారెలు ఎలా చేయాలని అడుగుతుంది. అలా టూ టైమ్స్ త్రీ టైమ్స్ చెప్తుంది ఇలా చేయాలమ్మా అని. అయినా కోడలికి నెత్తికెక్కదు. ఏమో అర్థం కాక మళ్ళీ ఒకసారి బామ్మగారిని పిలిచి, బామ్మగారు మళ్ళీ ఒకసారి చెప్పండి గారెలు ఎలా చేయాలని అని అడుగుతుంది కోడలు. సరే మినపప్పు ఒక గ్లాసుడు ఒక గ్లాసుడు నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టు, అది గారెలు అవుతాయి అని చెప్తుంది కోపం వచ్చి చిరాకు లేచి బామ్మగారికి. ఇక అవునా అని చెప్పి ఇక అట్లనే మినపప్పు గ్లా గిన్నెలో గ్లాసు నీళ్ళు గ్లాసు మినపప్పు పోసి పొయ్యి మీద పెడుతుంది. ఇక అది అలాగే ఉడికిపోతూ ఉంటుంది. ఇక ఇక భర్త ఇంటికి వస్తాడు. భర్త ఇంటికి రాగానే నాకు వడ్డించు అని అడుగుతాడు. సరే అండి అని అన్నం పప్పు పెట్టుకొస్తుంది గిన్నెలో. గారెలు తీసుకొస్తా తీసుకొస్తే బౌల్ పట్టుకోండి అండి అని చెప్తుంది. సరే తీసుకురా పని అంటే ఇక అది ఉడకబెట్టిన మినపప్పు తెచ్చి గిన్నెలో పోస్తుంది. ఇదేంది గారెలు చేయమంటే గిట్ల చేసినావు అని భర్త పొట్టు పొట్టు తిడతాడు. ఇక మళ్ళీ తర్వాత బామ్మగారి దగ్గరకు పోయి కరెక్ట్గా చెప్పండి బామ్మగారు, నేను ఎలా చేయాలో నేర్చుకుంటా అని అడుగుతుంది. సరే చెప్తానమ్మా విను అని అంటది. మినపప్పు నానబెట్టుకొని ఇలా రుబ్బాలి అని అంటది. సరే అని అంటది. ఇక అప్పుడే మంగళాయన వస్తాడు. ఇక మా బామ్మగారికి జుట్టు ఉండదు అనమాట, కొంచెం కొంచెం జుట్టు ఉంటుంది. ఇక అట్లా నెలకొకసారి జుట్టు క్లీన్ చేసుకుంటుంది. అలా చేసుకున్నప్పుడు ఇక చేసుకున్న తర్వాత ఇక బావి దగ్గర తలస్నానం చేసి మళ్ళీ వచ్చి మినపప్పు రుబ్బి గారెలు చేయడం స్టార్ట్ చేస్తుంది. ఇక సేమ్ అలాగే అటు బామ్మ ఎలా చేసిందో అలాగే మినపప్పు నానబెట్టుకొని మంగళ మెలుసుకొని జుట్టు గుండు కోసుకొని బావి బావి నీళ్ళ స్నానం చేసుకొని తెల్ల చీర కట్టుకొని అయితే మినపప్పు గారెలు చేయడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడే భర్త వస్తాడు ఇంటికి. భర్త రాగానే ఏంది బామ్మగారితో చేపిస్తున్నావు వంటలని భర్త అంటాడు. బామ్మగారు కాదు నేనే చేస్తున్నాను అని కోడలు అంటది, భార్య అంటది. ఇలా ఇలా తయారైనవు ఏంది, తెల్ల చీర కట్టుకొని గుండు చేయించుకున్నావు అని పొట్టు పొట్టు తిడతాడు. ఇక జుట్టుకి ఎంటికలు వచ్చే వరకు మా ఇంటికి రాకని ఇంటికి పంపించేస్తాడు, పుట్టింటికి పంపిస్తారు. కథ కంటికి మనం ఇంటికి.